డబ్బు ఉన్నా లేకున్నా సాధారణ జీవితం గడపటం అలవాటు చేసుకోవాలి. జీవితం ఖరీదైన వస్త్రము ధరించిన విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూచినా తిరిగి నీ సొంత గూటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం. ఎక్కడ ఎలా ఉన్నా సరే ఖరీదైన వస్త్రం మనం ధరించినా రేపటి రోజున మనం దాన్ని విడవక తప్పదు. ఎంత పంచామృతాలు అంటే మన పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు. ఎంత ఖరీదైన కారు ఎక్కినా నేలపైనే నడవక తప్పదు. ఎంత ఎత్తుకెళ్ళినా నేలపైకి రాక తప్పదు, దిగి రాక తప్పదు. మేడలు గోడలు కట్టుకున్నా సరే ఎవరైనా సరే నేలపైన నడవాల్సిందే, అది భూమిపైన నడవాల్సిందే. మీరు చనిపోయే ముందు కూడా ఏమి మీ వెంట తీసుకుని వెళ్ళరు. మీ దగ్గర ఉన్నది ఒక్క మంచితనం తప్ప. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనము అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు ఏర్పరచుకుంటున్నాము. ఎంతో ఒత్తిడిని అలజడిని ఏర్పరచుకుంటున్నాం. వీటన్నిటిని వదిలి అన్నిటిని అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే ఆధ్యాత్మిక జీవితం. ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని గడపటం అంత సులువు కాదు. మీరు చాలా వదులుకోవాల్సి ఉంటుంది. ఎవరి స్వేచ్ఛ వారికి ఇవ్వాలి. మీరు మీకంటూ ఒక లైఫ్ క్రియేట్ చేసుకొని బ్రతకాలి. ఇతరుల గురించి చెడుగా ఆలోచించకూడదు. మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, మీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇదంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికి, శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చెయ్యటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చెయ్యటానికి అలా చేస్తున్నాడు ఆ పైవాడు. ఆయనపై మనం కోపం ఎంచుకోవటం కూడా మన మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని అనుకోవటం కన్నా ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది, అంతా మన మంచికే అని ఆలోచిస్తే సానుకూల ఆలోచనలు నీ ఎంతో మంచిని కల్పిస్తాయి, నీకు మంచే చేస్తాయి తప్ప అవి చెడు చెయ్యవు. అందుకే అంటారు సానుకూలంగా ఆలోచించండి అని. అంటే పాజిటివ్గా ఆలోచించాలి, ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, నేచర్కి అట్రాక్ట్ అవ్వాలి, నేచర్కి మనం కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడే మన జీవితం సార్థకం అవుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని దుఃఖాలు వచ్చినా సుఖాలు రాక తప్పదు. వీటన్నిటిని ఓర్చుకునే శక్తి, ధైర్యం నీకుంది కాబట్టి దేవుడు నీకు ఇస్తాడు. ఇదే జీవితం. డబ్బు ఉన్నా లేకపోయినా సరే సాధారణ జీవితం గడపటం అలవాటు చేసుకోవాలి.